డిచ్పల్లిలో గల తెలంగాణ యూనివర్సిటీలో టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పహల్గాం అమరుల కుటుంబాలకు సంఘీభావం తెలియజేశారు. తెలంగాణ యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఏ పున్నయ్య మాట్లాడుతూ, విశాల ప్రజాస్వామ్య విలువలతో లౌకిక శక్తులందరికీ నిలయమైన భారతదేశంలో మతతత్వ శక్తుల దాడిని తిప్పికొట్టాలన్నారు. ముఖ్య అతిథిగా తెలంగాణ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య యాదగిరి మాట్లాడుతూ, భారతదేశానికి జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతం శిరస్సు లాంటిదని అన్నారు. ఈ ప్రాంతం ఇటీవలి కాలంలో పర్యాటక రంగంలో విస్తారంగా అభివృద్ధి చెందిన ప్రాంతమన్నారు. ఈ ప్రాంతం మీద ముస్లిం తీవ్రవాదులు కన్నువేసి భారతదేశంతో పాటు పర్యాటక రంగాన్ని చిన్నాభిన్నం చేయడం విద్రోహ చర్య అని పేర్కొన్నారు. Non teaching association president Sai Goud, outsourcing employees president సురేష్తో పాటు డాక్టర్ శిరీష, డాక్టర్ వాసం చంద్రశేఖర్, డాక్టర్ పాత నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగుతున్న క్రమంలో వాస్తవానికి ఆ స్టేట్మెంట్ ఇవ్వకూడదు. పక్క దేశమైన పాకిస్తాన్ వాళ్ళు ఆ కార్యక్రమంలో మేము భాగస్వామ్యం కాలేదని అయితే అనడం లేదు, మేము దేనికైనా సిద్ధమనే ఒక పరిస్థితికి వచ్చింది. బహుశా ఇట్లాంటి పరిస్థితి ఒక సార్వభౌమాధికారంలో ఉన్న ఒక ప్రజాస్వామ్య వాతావరణంలో, ఒక సెక్యులర్ వాతావరణంలో ఉండే భారతదేశంలో ఇట్లాంటి పరిస్థితి జరగడం అనేది చాలా విచారకరం. దీన్ని ముక్తకంఠంతో యావత్ భారతదేశం మొత్తం కూడా ప్రతి పౌరుడు ఖండించాల్సిన సందర్భం ఇది. దానిలో భాగంగా తెలంగాణ యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషను ఏకగ్రీవ తీర్మానం చేసుకొని మనం అందరం భారతీయులం, మనకు ఆ లౌకిక వాదం ఉన్నదని ఇంక్లూడింగ్ ముస్లిం మైనార్టీలు, సిక్కులు, ఇక్కడ భారతదేశంలో ఉండే సబ్బండ వర్గాలు కూడా ఈ దాడిని, కాశ్మీర్లో జరిగిన దాడిని ఖండించినాయి. నిజానికి అందమైన ప్రకృతితో పాటు, ఆహ్లాదకరమైన ప్రకృతితో పాటు మనకు టూరిజం డెవలప్మెంట్కు చాలా మంచి సపోర్ట్ ఇచ్చే ఒక ప్రాంతంలో ఇవాళ మొత్తం వెలవెలబోయే పరిస్థితి కనపడుతున్నది. మిత్రులారా, దీన్ని ముక్తకంఠంతో మనం కూడా ఒక ఇంటలెక్చువల్ గ్రూప్గా, మనం కూడా యూనివర్సిటీ ప్రొఫెసర్లుగా, యూనివర్సిటీలో పనిచేసే ఒక మేధో సంపన్నమైన వర్గంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రక్షణ రంగంలో పనిచేసి మన బ్యాంక్ మేనేజర్ గారు ఇక్కడికి వచ్చి ఈ సందర్భంగా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా వారిని స్వాగతిస్తున్నాను.
భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి పర్యాటక ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్, ముఖ్యంగా పహల్గామా ప్రాంతంలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి దుర్ఘటనకు సంబంధించి మరణించినటువంటి మృతులందరికీ కూడా భారతీయులుగా మనం అందరం సంతాపం తెలియజేసి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే భారతదేశము మొదటి నుండి కూడా పాకిస్తాన్తో అనేక సందర్భాలలో యుద్ధ వాతావరణం వాళ్ళు ఏర్పాటు చేసినప్పటికీ కూడా శాంతియుతంగానే మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. అది ప్రపంచ దేశాల చేత గుర్తింపబడినటువంటి విషయము.
ఈ పహల్గామా విషయానికి సంబంధించి భారత ప్రభుత్వం స్పందించినటువంటి విధానము ప్రపంచ దేశాలన్నీ కూడా హర్షించే విధంగా ఉన్నాయి. ప్రత్యక్ష యుద్ధాన్ని ప్రకటించకుండా పరోక్షంగా వివిధ రకాల సహాయ సహకారాలు అందించకుండా మనము ఏ విధంగా ఉండి పాకిస్తాన్ను మనం ఎదుర్కోవాలనేటువంటి విషయాన్ని భారతదేశం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయంగా చెప్పొచ్చు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇది ఎప్పటికీ రగులుతున్నటువంటి వాతావరణం కాబట్టి శాశ్వతమైనటువంటి పరిష్కారం కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా కలిసి ఒక శాశ్వత పరిష్కారాన్ని ఏర్పాటు చేసుకొని ప్రపంచ శాంతికి దోహదపడాలని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, అమరులైనటువంటి కుటుంబాలకు మనం భారతీయులుగా వారికి పూర్తి మద్దతును తెలియజేస్తూ మరణించిన వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.